Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ రెబ్కా. ఈ రోజు నేనున్నాను numaish exhibition అనమాట. సో ఇది ఎంత లార్జ్ ఎగ్జిబిషన్ అనేది మీ అందరు కూడా తెలుసు, ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. బట్ ఈసారి 2000కు పైగా స్టాల్స్ అయితే ఉన్నాయని తెలిసింది. కానీ ఇక్కడ ఏంటి స్పెషల్, ఏమున్నాయి అంటే చూడటానికి ఇంకేమి కొత్త కొత్తవి పెట్టారు అని చెప్పేసి తెలుసుకోవడానికి నేనైతే వచ్చాను. సో నాతో పాటు మీరు కూడా రండి, లోపలికి వెళ్ళి ఏ ఏ స్టాల్స్ ఉన్నాయి అని చెప్పేసి చూసేద్దాము. అండ్ అలానే మర్చిపోకుండా మాస్క్ అయితే వేర్ చేయండి, ఎందుకనంటే కోవిడ్ వస్తుంది కదా మళ్ళీ, అందుకనే ఖచ్చితంగా మాస్క్ కూడా వేర్ చేయండి. చాలా సెక్యూరిటీ కూడా ఉంది. సో నాతో పాటు రండి, లోపలికి వెళ్ళి ఏమున్నాయని తెలుసుకుందాం. సో లోపలికి వచ్చాక ఎప్పుడు ప్రతిసారి ఉన్నట్టే చాలా చాలా అయితే స్టాల్స్ ఉన్నాయి. Then ఇక్కడ నాకు ఒకటి బాగా నచ్చింది ఏంటంటే హోమ్ డెకర్ పర్పస్ ఉందన్నమాట. అండ్ ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ అన్నమాట, ఇవి రాజస్థాన్ నుంచి వచ్చినవి. సో లోపలికి వెళ్ళి ఒక లుక్ వేద్దాం ఎలా ఉన్నాయి అనేది రండి. కొత్తగా కనిపించింది ఈసారి. సో ఇప్పుడు మనతో పాటు షాప్ ఓనర్ ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాము. రాజస్థాన్ నుంచి వచ్చారా మీరు కూడా?
నేను లేదు లేదు హైదరాబాద్. బట్ ఈ మెటీరియల్ వచ్చేసి మాకు మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారు రాజస్థాన్లో, మ్యానుఫ్యాక్చర్ అవుతారు రాజస్థాన్.
ఓకే ఓకే, ఎలా ఉంటుంది ప్రైజెస్?
ప్రైజెస్ వచ్చేసి నా దగ్గర 1000 రూపీస్ నుంచి తీసుకొని 20,000 వరకు కూడా ప్రొడక్ట్స్ ఉన్నాయి నా దగ్గర.
ఓకే, సో ఇప్పటి వరకు ఎన్ని అమ్ముంటారు?
అంటే స్టార్టింగ్ కదా, ప్రజెంట్ ఇంకా క్రౌడ్ లేదు, ప్రజెంట్ వస్తుంది. బట్ బాగానే ఉంటుంది సెల్ అయితే బాగానే ఉంటుంది. మేము 3 years నుంచి పెడుతున్నాము, బాగుంటుంది సెల్, సెల్ కూడా బాగుంటుంది చాలా.
3 ఇయర్స్ నుంచి పెడుతు. Okay, all the best.
Thank you.
So చూసారు కదా, ఇది రాజస్థాన్ నుంచి మనకి వస్తుంది అనమాట. ఎవ్రీ ఇయర్ 3 ఇయర్స్ నుంచి పెడుతున్నారు. ఇక్కడ చూసుకుంటే బయట దొరికే వాటికంటే చాలా అంటే యూనిక్గా ఉన్నాయి కదా. సో అక్కడ కానివ్వండి, ట్రీస్ కానివ్వండి, సో ఎవ్రీథింగ్. అందుకని ఒక్కసారి ఒక లుక్ వేసేయండి, నచ్చితే మీరు కూడా వచ్చి నుమాయిష్లో షాపింగ్ చేయొచ్చు. సో ఎవ్రీ ఇయర్ లానే ఇక్కడ గేమ్ పర్పస్ లో చాలా అయితే చాలా పెట్టేశారు. జైంట్ వీల్ ఉంది, ఇంకా కప్ తోటి తిరిగేది ఉంటుంది కదా, ఎస్ అది. సో ప్రతి సంవత్సరం పెట్టాలనే ఆడుకోవడానికి చాలా అయితే చాలా పెట్టారు. Then అంతా తిరిగేసి వచ్చి పిల్లలు ఇక్కడికి రాకుండా మాత్రం వెళ్ళరు కదా. సో ఎవరైనా వస్తే మాత్రం డెఫినెట్ గా ఇక్కడ కూడా వచ్చి చూడండి. నేను కూడా వెళ్ళి చూస్తాను. ఇంకేమైనా కొత్తగా ఉన్నాయా అది కూడా చూద్దాం రండి.
So మనం ఇప్పుడు ఇంకొక స్టాల్ దగ్గరికి వచ్చాము. అండ్ ఇదైతే లేడీస్కి సంబంధించింది, డ్రెస్సెస్ అయితే కాదు, కర్టన్స్ అన్నమాట. ఇంట్లో కర్టన్స్ ఎంత బాగుంటే మన ఇల్లు కూడా అంత లుక్ వస్తుంది కదా. ఇది వచ్చేసి కాటన్స్, మొత్తం కాటనే అనమాట. కర్టన్స్ కాదు, కాటన్ తోటి కర్టన్స్. ఇవన్నీ ఏంటంటే దీంట్లో స్పెషల్ ఏంటంటే హ్యాండ్ తోటి ప్రింట్ చేసినవి అనమాట. సో అన్నీ కూడా హ్యాండ్తో ప్రింట్ చేసినవే, అదే ఇక్కడ ఉన్న స్పెషల్. నేను బాగున్నాయి, బట్ ప్రైజెస్ కొంచెం హై ఉన్నాయి. నచ్చితే మాత్రం ఎవరైనా కొనుక్కోవచ్చు. పేరింగ్ కూడా చాలా బాగా చేశారు. ఒకసారి ఒకసారి లుక్ వేయండి. సో అలా అన్ని తిరిగేసి షాప్స్ అన్ని చూసేసిన తర్వాత, ఆడుకున్న తర్వాత బాగా అలిసిపోతే కూర్చొని తినడానికి ఆకలి ఎక్కువ వేస్తే ఇక్కడ చాలా చాలా స్టాల్స్ ఉన్నాయి. అండ్ పానీపూరి, పావు బాజీ, సమోసా, దహీపూరి, సో ఇలా పానీపూరికి సంబంధించినటువంటి చాలా ఐటమ్స్, టిఫిన్స్, స్వీట్స్ చాలా చాలా ఇక్కడ ఉన్నాయి. ఒక లుక్ వేసుకోండి. నచ్చితే కనుక వచ్చినప్పుడు ఖచ్చితంగా దీన్ని మాత్రం వదలొద్దు, ఎందుకంటే చాలా ఉన్నాయి. లైక్ ఆడపిల్లలకి పానీపూరి అంటే నచ్చిన వాళ్ళు ఉండం కదా, సో అందుకనమాట ఒక లుక్ వేసుకోండి. హాయ్, పేరు?
హాయ్ అక్క. సాత్విక్ అక్క.
సాత్విక్. నువ్వు ఎవ్రీ ఇయర్ వస్తావా, ఇదే ఇయరా?
ఎవ్రీ ఇయర్ వస్తా అక్క.
ఎవ్రీ ఇయర్ వస్తావు. ఎలా అనిపించింది మరి?
లాస్ట్ టైం ఓకే ఓకే అనిపిస్తుంది. ఇక్కడ మొత్తం లేడీస్ షాపింగే ఉంది. ఇక మగోళ్ళకైతే అక్కడక్కడ అట్లా అట్లున్నాయి.
అంటే ఎగ్జిబిషన్ అంటే నా ఆడవాళ్ళ కోసం కదా.
అవును, కానీ కనీసం మగోళ్ళకు ఉండాలి కదా, లేదు.
ఏం లేవా నీకు?
లేవక్క, అట్లా అట్లా అక్కడక్కడ టీ షర్ట్స్ అవి ఇవి ఉన్నాయి అంతే.
ఓకే, గేమ్స్ ఆడావా?
తిన్నేకైతే గేమ్స్ ఆడినా అక్క. అక్కడ జైంట్ వీల్ ఎక్కిన, పెన్సిల్ ఎక్కిన, ఇంకా అది రోలర్ కోస్టర్ ఎక్కిన అంత మంచిగా అన్నీ ఇంకా కొన్ని ఉన్నాయి కవర్ చేయడానికి, మళ్ళీ వెళ్తున్నా.
ఆడినావా? అన్నీ ఆడేవైతే అన్ని కవర్ చేసినావు. ఓకే, ఏమన్నా కొనుక్కున్నావా?
ఏం కొనుక్కోలే ఇక, మమ్మీ వాళ్ళే అంతా కొనుక్కుంటుర్రు, అంతా లేడీసే ఉంది అక్క.
ఓకే, నువ్వు బాధపడకు, ఏదైనా టీ షర్ట్ ఉంటే నేను చూపిస్తాలే.
ఓకే అక్క.
ఓకే, ఏమైనా తిన్నావా ఇక్కడ?
తిన్నాక అక్కడ కబాబ్స్ మస్తుండే, కబాబ్స్ బాగున్నాయి.
ఓకే,
మళ్ళా కబాబ్స్ తిన్న తర్వాత ఇక్కడ కుల్ఫీ తిన్నా మస్కటీలా, బాగానే ఉంది.
నచ్చినాయా? అయితే లాస్ట్ ఇయర్ బాగుందా, ఈ ఇయర్ బాగుందా?
లాస్ట్ ఇయర్ బాగుంది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు లక్కీ డ్రాలో యాక్టివ్ వచ్చింది, ప్రీమియం లక్కీ డ్రాలో వచ్చింది.
ఓహో, అవునా?
లాస్ట్ ఇయర్ అది ఫారూకీ పౌడర్ తింటే వచ్చి ఫారూకీ పౌడర్ కొంటే ఇచ్చింది.
ఓకే, Activa scooty.
Scooty.
Okay, ఇప్పుడు అదే వేసుకుని వచ్చావా?
లేదు లేదు, మెట్రోలో వచ్చినాక.
ఓకే ఓకే, thank you. నాకైతే ఏం నచ్చలేదు.
నాకు అంటే మొత్తం లేడీసే ఉందిగా, నాకు కూడా నచ్చలేదు.
Okay, thank you. So చూసారు కదా, ఈ రోజు నుమాయిష్లో నా ఎగ్జిబిషన్ ఇలా అయ్యింది. నేను ఎప్పుడు వచ్చానో తెలుసా? 5 o'clock వచ్చా. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? 7:40 అవుతుంది. బట్ నాకైతే ఏం నచ్చలేదు. లాస్ట్ ఇయర్ ఉన్నంత స్పెషల్గా కూడా నాకేం అనిపించలేదు. ఇంట్రెస్టింగ్ అయితే అసలు ఒక్కటి లేదు. అందుకని నాకైతే ఆనెస్ట్గా చెప్పేస్తున్నా, నాకైతే ఈసారి మరైతే ఏం నచ్చలేదు. బట్ ఇంకా కొన్ని షాప్స్ అయితే ఓపెన్ అవ్వలేదు, స్టాల్స్. మేబీ అక్కడ ఏమైనా ఉండొచ్చో లేదో I don't know, but నాకైతే నచ్చలేదు. సో ఎవరైనా చూడాలి, జస్ట్ నుమాయిష్ కదా ఎవ్రీ ఇయర్ ఉంటుంది, చూడాలి అనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా రండి. కానీ ఏదో కొత్తగా ఉంటుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేసి రాకండి, ఎందుకంటే ఆశలు అడియాశలు అవుతాయి అనమాట. మరి మీకు కూడా ఒకవేళ నుమాయిష్కి వచ్చిన వాళ్ళు ఉంటే చూసినట్లయితే మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాతో మాట్లాడండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Aadhan media. Subscribe. Bye bye.